హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో
ఈ సమ్మర్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలాగా మనకి సీజన్లో ఎక్కువగా దొరికే మామిడి పళ్ళతోనే పర్ఫెక్ట్ పార్లర్ స్టైల్లో నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా క్రీమీ టెక్స్చర్తో మ్యాంగో ఐస్ క్రీమ్ని సింపుల్గా ఇంట్లోనే ఎలా చేయాలి అనేది చూపించబోతున్నాను. జనరల్గా మనం ఐస్ క్రీమ్స్ని పార్లర్లో తినడానికే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం కదా. అయితే అలాంటి ఐస్ క్రీమ్ని బ్లెండర్ కానీ బీటర్ కానీ అలాగే షుగర్ కూడా యాడ్ చేయకుండానే పర్ఫెక్ట్గా ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను రెండు మీడియం సైజులో ఉండే మామిడి పళ్ళని పండినవి తీసుకుంటున్నాను. ఇవి దాదాపుగా హాఫ్ కిలో వరకు ఉంటాయి. ఈ ఐస్ క్రీమ్ అనేది క్రీమీ టెక్స్చర్ రావడం కోసం 100 ml వరకు అమూల్ ఫ్రెష్ క్రీమ్ని తీసుకోవాలి. అలాగే స్వీట్నెస్ కోసం మరింత రిచ్నెస్ని టేస్ట్ని ఈ మ్యాంగో ఐస్ క్రీమ్కి యాడ్ చేయడం కోసం 100 గ్రామ్స్ వరకు కండెన్స్డ్ మిల్క్ని కూడా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ముందుగానే మనం తీసుకున్న మామిడి పళ్ళ మీద ఉండే పీల్ని ఈ విధంగా రిమూవ్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా ఈ మామిడి పళ్ళని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా మామిడి పండు ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్ వరకు మామిడి పండు ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర ఉండే మామిడి పళ్ళు స్వీట్నెస్ అనేది కొంచెం తక్కువగా ఉంటే మీరు కావాలనుకుంటే కొంచెం షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న మామిడి పళ్ళు అయితే స్వీట్నెస్ అనేది ఎక్కువగానే ఉంది కాబట్టి నేను సెపరేట్గా షుగర్ అనేది యాడ్ చేయట్లేదు. ఇలా మామిడి పండు ముక్కలన్నింటినీ ఒక మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ మ్యాంగో పీసెస్ని బాగా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మ్యాంగో పల్ప్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ముందుగా మనం తీసుకున్న ఫ్రెష్ క్రీమ్ని 100 ml వరకు యాడ్ చేసుకుని ఒక విస్కర్ తీసుకుని ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న క్రీమ్ని ఒక 15 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి విస్కర్తోనే ఈ విధంగా క్రీమ్ని మిక్స్ చేసుకుంటే మనకి క్రీమీ టెక్స్చర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం తీసుకున్న కండెన్స్డ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగానే మనం బ్లెండ్ చేసుకున్న మ్యాంగో పల్ప్ను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకుని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం బీటర్ కానీ హ్యాండ్ బ్లెండర్ కానీ యూజ్ చేయట్లేదు కాబట్టి ఈ మ్యాంగో పల్ప్ అంతా బాగా కలిసేలాగా 3-4 నిమిషాల పాటు క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ముందుగానే మనం పక్కకు తీసి పెట్టుకున్న మామిడి పండు ముక్కలను కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక బాక్స్ని కానీ లేదంటే ఏదైనా గాజు కంటైనర్ని కానీ తీసుకుని ఇలా మనం మిక్స్ చేసుకున్న ఈ మిక్స్చర్ మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుని ఒకసారి ఈ విధంగా సాఫ్ట్గా అరేంజ్ చేసుకోవాలి. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఈ బాక్స్ని 2-3 సార్లు ఇలా ట్యాప్ చేసుకుంటే లోపల ఏమైనా ఎయిర్ గ్యాప్స్ కనుక ఉంటే అవి పోతాయి. ఈ బాక్స్ మీద మూత పెట్టుకుని మినిమం 6 నుంచి 8 గంటల పాటు ఫ్రీజర్లోనే అలా వదిలేయాలి. 8 గంటల పాటు ఫ్రీజర్లో అలా వదిలేసిన తర్వాత ఒకసారి చూపిస్తున్నాను చూడండి, ice cream అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు డిమోల్డ్ చేసుకోవడం కోసం మీ దగ్గర ice cream తీసుకునేది ఉంటే దానిని కానీ, లేదంటే ఇలాంటి ఏదైనా చిన్న గుంట గరిటెని కానీ తీసుకుని ఒకసారి వాటర్లో తడి చేసుకున్న తర్వాత ఐస్ క్రీమ్ని ఈ విధంగా తీసుకోవాలి. ఒకవేళ ice cream అనేది మీకు క్రీమీ టెక్స్చర్గా రాకుండా పైన ఏమైనా ఐస్ పేరుకున్నట్టుగా అనిపిస్తే 2 గంటల పాటు ముందుగా ఫ్రీజ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాక్స్ని బయటికి తీసుకుని ఇంకొకసారి బ్లెండ్ చేసుకుని ఇంకో 6 గంటల పాటు ఫ్రీజర్లో పెట్టుకుంటే పర్ఫెక్ట్ క్రీమీ టెక్స్చర్లో మ్యాంగో ice cream అనేది చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా బయట పార్లర్కి వెళ్ళే అవసరం లేకుండా పర్ఫెక్ట్ క్రీమీ టెక్స్చర్లో మ్యాంగో ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.